Gujarati Rajasthani Marwadi go back, Marwadi culture go back అంటూ తెలంగాణ రాష్ట్రంలో ఉవ్వెత్తున లెగుస్తున్న ఈ ఉద్యమం ఏదైతే తెలంగాణ OU JAC, Adivasi students front, Telangana కళాకారులు, ఉద్యమకారులు, సాహిత్యకారులు ఇలా ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటున్న ఈ ఉద్యమంలో ఈ ఉద్యమం గురించి ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా, న్యాయవాదిగా, సామాజిక సంఘ సేవకుడుగా నన్ను కూడా అడ్వకేట్ సాదిక్ షేక్ గారు మీ అభిప్రాయం తెలపండి అని చెప్పి చాలా మంది నాకు ఇన్బాక్స్ మెసేజ్లు, కాల్స్ చేయడం జరిగింది. ఏదైతే ఈ Marwadi Go back అనే ఉద్యమం ఉందో ఈ ఉద్యమంని కాంగ్రెస్ పార్టీ న్యూట్రల్ గా చూస్తే అటు బీజేపీ పార్టీ మాత్రం మార్వాడీలు ఎందుకు వెళ్ళాలి అనే విధంగా చెప్తూ అటు ముస్లింలపై దాడి చేయడం అనేది ఇంకా విడ్డూరం. ఏదైతే తెలంగాణ శ్యామ్ మరియు జిగ్నేష్ మార్వాడి గారికి జరిగిన సంభాషణలో కూడా ఆయన అతిగా మాట్లాడడం, ఏం పడితే అది చెప్పడం, తెలంగాణలో మార్వాడి లేకపోతే బిజినెస్ చేయడం రాదన్నట్టు, తాగి పడుకుంటారన్నట్టు ఇంకా చిత్ర విచిత్రంగా ఏదో ఆయన మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రజలను, మా తెలుగు రాష్ట్రాల ప్రజలను నోటికి వచ్చినట్టు అది ఏ రాష్ట్రం వారైనా కానివ్వండి మాట్లాడితే సహించబోయేది లేదు. వచ్చేంత వరకేమో శరణం కోరడం, వచ్చేసిన తర్వాత వీధుల పేర్లు మార్చేస్తాం, లేదా మీకు బిజినెస్ చేయడం రాదు, మేమే బిజినెస్ చేస్తున్నాం, ఆర్థిక వ్యవస్థను నడిపిస్తుంది మేమే అని చెప్పి ఈ డాబులు, ఈ డాప్సరి, ఈ బెదిరింపులు అనేవి పాల్పడడం భావ్యం కాదు. భారతదేశం ప్రతి ఒక్కరిది. ఖచ్చితంగా 28 రాష్ట్రాలు, 8 యూనియన్ టెరిటరీలు, ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు, బేరం చెయ్యొచ్చు, అందరిలో ఉండొచ్చు. కానీ మీరు ఒకసారి గమనిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉద్యమం జరుగుతుందో ఆ ఉద్యమం ఒక చిన్న కారు గొడవ దగ్గర నుంచి తీసుకొని అటు ఎస్సీ, ఎస్టీ, మాల, మాదిగ తదితరులు మైనారిటీలను వీళ్ళు బూతులు తిట్టడం నుంచి మొదలైందని చెప్పి వచ్చిన ఉద్యమం. ఈ ఉద్యమంలో పిడమర్తి రవి గారు మరియు విమలక్క గారు, విఠల్ గారు, తెలంగాణ శ్యామ్ గారు, ఇలా ఎంతో మంది సాహిత్యకారులు, కళాకారులు, ఉద్యమకారులు, నేను పేర్లు చాలా మంది మర్చిపోవచ్చు, వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమంలో చాలా ప్రత్యేక పాత్ర అనేది పోషిస్తున్నారు. ఈ ఉద్యమంలో పాల్పంచుకుంటున్న వారు ముఖ్యంగా ఏదైతే ట్రేడర్స్ ఉన్నారో, వర్తకులు ఉన్నారో, అది చిరు వ్యాపారులు కానివ్వండి లేదా పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్న వారు కానివ్వండి, ఏదైతే డూప్లికేట్ సరుకులు, సామాన్లు మార్కెట్లోకి వస్తున్నాయి వీరి వల్లే అని చెప్పి ఉద్యమం చేస్తున్న వారు ఒక ఎత్తు అయితే, ఈ ఉద్యమంని ఏదైతే వాణిజ్య పరంగా మరియు కల్చర్ పరంగా మీరు గమనిస్తే ఏదైతే ఖమ్మంలో అజీజ్ గల్లీ అనే ప్రాంతం ఉందో అక్కడే మేము చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాం పరిస్థితులు. మార్వాడి సమాజం సోదరులు వస్తే వారికి ఏ విధంగా ఆధార్ కార్డులు రావడం జరిగింది, వారికి ఏ విధంగా పాన్ కార్డులు మరియు ఓటర్ ఐడి కార్డులు వచ్చాయనేవి మేము చాలా దగ్గరగా చూసిన వాళ్ళం. మా మార్వాడి సోదరులు నాకు స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారు, కాలేజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. నేను మార్వాడి సోదరులు కానివ్వండి, అది ఏ మతం వారు కానివ్వండి, అందరితో మేము కలిసిమెలిసి ఉంటాము. కాకపోతే ఇక్కడ ఇప్పుడు ఎందుకు గొడవ వచ్చింది, ఎందుకు గో బ్యాక్ అనేది వచ్చిందంటే, నాకు తెలిసి ఈ ఉద్యమం ఏ కులం, మతం, ప్రాంతం మీద ఆధారపడి లేదు.
ఏదైతే బిజినెస్ ను, చిరు వ్యాపారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు, డూప్లికేట్ వస్తువులు మార్కెట్లోకి వస్తున్నాయి, ఏదైతే మన సౌత్ లో లేని నార్త్ కల్చర్ ని తీసుకుని వచ్చి, మీరు గమనిస్తే కాంగ్రెస్ పార్టీ ఎంత సైలెంట్ గా ఉందో అంతే వైలెంట్ గా బీజేపీ పార్టీ వ్యవహరిస్తుంది. ఇందులో రోహింగ్యాల సబ్జెక్ట్ తెస్తున్నారు, బంగ్లాదేశీలు, పాకిస్తానీలు అంటున్నారు, అవన్నీ పోతే ముస్లింల సబ్జెక్ట్ తెస్తున్నారు. కొంచెమైనా తల తోక ఉందా వీళ్ళకి అని నేను అడుగుతున్నాను. ఇక్కడ ముస్లింలు ఎవరు రాబాయ్? ఎవరు ముస్లింలు? అరే, తెలుగు రాష్ట్రాల్లో మీరు వచ్చి ఎక్కడి నుంచో నార్త్ లో ఇక్కడ ఉంటూ మీరు ఉండొద్దు అనట్లేదు, బతకొద్దు అనట్లేదు, మీరు ఇక్కడ వ్యాపారం చెయ్యొద్దు అనట్లేదు. మీ పొగరుంది చూసారా, మా వల్లే ఆర్థిక వ్యవస్థ నడుస్తుంది, మా గుజరాతీలు రాజస్థానీ వాళ్ళే ఇంకేదో నడుస్తుంది. ఏంటండి, ఎందుకండి? మేము మిమ్మల్ని ఏదైతే మా తెలంగాణ ఉద్యమకారులు మరియు సాహిత్యకారులు ఏదైతే ఉద్యమం చేపడుతున్నారో ఆ ఉద్యమం వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, మీరు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి, అదంతవరకే. కానీ మీరు ఒక సమస్య మీ మీద ఉంటే అది వేరే వాళ్ళ మీద నెడుతూ రోహింగ్యాలు ఎవరు, బంగ్లాదేశీలు ఎవరు, పాకిస్తానీలు ఎవరు, అసలు ఇదంతా కేంద్రం వారు యుఎన్హెచ్ఆర్సీతో కలిసి, ఎన్హెచ్ఆర్సీతో కలిసి వాళ్ళు వాళ్ళకి శరణం ఇచ్చారు. ఉంటే ఉంచండి లేదా పీకేయండి. ఇప్పుడు మీరు సిఏఏ ఎన్ఆర్సీలు ఏదైతే చెప్తున్నారో దానివల్ల జరిగింది ఏమిటనుకున్నారు? ఏదైతే ఈ బంగ్లాదేశీలు, ఈ రోహింగ్యాలు ఎవరైతే చెప్తున్నారో పాకిస్తానీలని, వాళ్ళందరినీ జరిపేసి సిఏలో కేవలం ఏదైతే ముస్లిం దేశాలు, అరబ్ దేశాలు కానివ్వండి, అక్కడి నుంచి కేవలం మన హిందూ మతస్థులనే తేవడం జరిగింది. వేరే మతస్థుల్ని తేవండి అంటే తేను అన్నారు. అదే కదా సిఏఏ ఎన్ఆర్సీ గొడవలు. కనీసం బేసిక్ కూడా తెలియకుండా మాట్లాడతారు. అయితే ఇప్పుడు నేను ఈ Marwadi Go back ఉద్యమం గురించి చాలా స్పష్టంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మన తెలంగాణ సాంస్కృతిక కల్చర్ పరంగా చెప్తున్నాను. మేము మన భారతదేశానికి చెందిన ఏ రాష్ట్ర వ్యక్తికి ఆయన బిజినెస్ కి వ్యతిరేకం కాదు. అందులో కొన్ని అక్రమాలు ఉన్నాయి. అందులో కొంచెం వాళ్ళు ఏదైతే మతతత్వ పోకడను తీసుకొచ్చి మన సౌత్ లో లేని గొడవలు సృష్టిస్తున్నారు అని చెప్పి మా తెలంగాణ ఉద్యమకారులు వాదన చేస్తున్నారు. దాని గురించే చర్చ. మీకు కూడా ఏదైనా సమస్యలు ఉంటే, వాణిజ్యపరమైనవి లేదా ఇంకేదైనా ఉంటే మా ఉద్యమకారులు ఉద్యమం చేస్తున్న వారితో కూర్చొని మాట్లాడండి. అంతే తప్ప మీరు దాన్ని ఒక రకంగా ఉంటే ముస్లింల మీద పడి ఏడుస్తారు. ఈ ఉద్యమం వచ్చేసి Marwadi Go back అనే అంశం మీద నడుస్తుంటే కొంతమంది దీన్ని ముస్లింలపై డైవర్ట్ చేస్తున్నారు. అసలు ఏం సంబంధం అయ్యా ముస్లింలకు ఈ ఉద్యమానికి? ముస్లిం సమాజం అనేది చాలా ప్రశాంతంగా ఈ ఉద్యమం ఏదైతే జరుగుతుందో దీనిపై ఏ విధంగా అయితే ఈ పోరాటం చేస్తున్నారో మన తెలంగాణ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇది మొదలవబోతుంది. ఇది చేస్తున్న దాన్ని చాలా నిశితంగా గమనిస్తూ రాజ్యాంగబద్ధంగా, చట్టపరంగా మరియు ఏదైతే మన దేశ పాలసీల పరంగా నిర్ణయం తీసుకుందామని ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళని కూడా రెచ్చగొడుతూ ముస్లింలను చెప్పరా, ముస్లింలకు చెప్పే ధైర్యం లేదా, ముస్లింలు చెప్తే అది చేస్తారు ఇది చేస్తారు. ఏంటయ్యా బాబు, మీ సమస్య మీరు పరిష్కరించుకోండి. మీ సమస్యలో ముస్లింలు కలగజేసుకుంటే ముస్లింలపై రండి. అంతేకాని ఈ Marwadi Go back అనే ఉద్యమంలో ముస్లింలను లాగడం, ముస్లింలపై బురద జల్లడం, ఏదైతే ముఖ్యంగా బీజేపీ మతతత్వ హిందుత్వ శాఖలు సంస్థలు ఉన్నాయో దయచేసి ముస్లింల మీద పడి ఏడవటం మానేయండి. ముస్లింల పరిస్థితి ఏంటి, ఎలా ఉందనేది ఎస్సీ ఎస్టీల కన్నా దయనీయంగా ఉందని చెప్పి సచార్ కమిటీ కానీ, రంగనాథ్ మిశ్రా కమిటీ కానీ, తెలంగాణకి చెందిన సుధీర్ కమిటీ కూడా చెప్పడం జరిగింది.
అయినా కూడా మీరు ఇంకా ముస్లింల మీద పడి ఏడవడం, మైనారిటీ అన్నా కూడా మీరు మైనారిటీ లేనిదే అని చెప్పి ఏడవటం, ఇది మానేయండి. భారతదేశం నడుస్తుంది ఏ రాజస్థానీ, గుజరాతీ లేదా ఇంకెవరో కల్చర్తో కాదు, వారి ఆర్థిక సహాయంతో కాదు, ఆ వ్యవస్థతో కాదు. మన భారతదేశం నడుస్తుంది రాజ్యాంగం సూత్రాలపై, మన భారతదేశం నడుస్తుంది చట్టాలపై, మన భారతదేశం నడుస్తుంది హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ప్రతి ఒక్కరు ప్రాణత్యాగాలు చేసి మన భారతదేశానికి స్వతంత్రం సాధించి, మన భారతదేశం మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులు కూడా ఎన్నో పోరాటాలు చేసి సకల జనుల సమ్మెలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అటు భారతదేశ స్వతంత్రం కానివ్వండి, ఇటు తెలంగాణ రాష్ట్రం ఏదైతే విభజన చెందింది కానీ దాని గురించి పోరాటం చేసిన మా తెలంగాణ ఉద్యమకారులు ఎవరైనా కానివ్వండి, వారి గురించి తప్పుగా మాట్లాడడం, ముస్లింలను దీనిలో లాగడం, ఏదైతే ఇస్లాంని లాగడం మరియు ఇటువంటి చర్యలు చేస్తూ ఏదైతే విత్ ఇన్ the ఏదైతే స్టేట్స్ మరియు విత్ ఇన్ ఇండియా నడుస్తున్న దానికి బంగ్లాదేశీలు, రోహింగ్యాలు, పాకిస్తాన్లతో ముడిపెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మేము భరించేది లేదు, మౌనం వహించేది లేదు. ఖచ్చితంగా మేము కూడా రోడ్ల మీదకి వచ్చి మరి ఉద్యమంలో పాలు పంచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అసలు ముస్లింలకు సంబంధం లేని దాంట్లో ప్రతి దాంట్లో ముస్లింలను దూర్చేస్తారు. ఏ ముస్లింలంటే ఎలా కనిపిస్తున్నారు మీకు? మేము ఎంత మౌనంగా ఉన్నాము, ఎంత ప్రశాంతంగా ఉన్నాము. ఈ Marwadi Go back ఉద్యమంలో కూడా మన మత పెద్దలతో కానివ్వండి, మన ఏదైతే సామాజికమైన రాజకీయమైన నాయకులతో అందరితో కలిసి ముస్లిం సమాజం చర్చించి ఈ Marwadi Go back ఉద్యమంలో ఒక స్టాండ్ మనం తీసుకోవాలా తీసుకోవద్దా అని చర్చల్లోనే ఉంటే తీరా చూస్తే ముస్లింలపై టార్గెట్ చేస్తున్నారు. ఏ ముస్లింలు అంటే ఎవరు అనుకుంటున్నారు? సెకండ్ క్లాస్ సిటిజన్స్ అనుకుంటున్నారా? బేవకూఫ్లు ఎవరు అనుకున్నారా ముస్లింలు అంటే? మీరు ఏం తెలుసు మీకు ముస్లింలు చేసిన త్యాగాల గురించి? మాట్లాడితే ఏదైనా హిందుత్వ ఆర్గనైజేషన్లు పేర్లతో వేసుకొచ్చి నెగిటివ్ ఫేక్ లాక్డ్ ప్రొఫైళ్లతో కామెంట్లు చేయడం. ముస్లింలు అంటే ఏమనుకుంటున్నారు? ముస్లింల త్యాగాలు, ముస్లింల పోరాటాలు, ముస్లింలు అటు తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి, షోయబుల్లా ఖాన్ నుంచి ఎంతో మంది, మరియు అటు భారతదేశ స్వాతంత్రంలో ఉలమాల దగ్గర నుంచి ఎంతో మంది త్యాగాలు చేస్తే అటు తెలంగాణ రాష్ట్రంలో భాగం, ఇటు భారతదేశ స్వతంత్రంలో బ్రిటిషర్లని వెళ్ళగొట్టి East India Company go back అంటూ, Simon Commission go back అంటూ, జలియన్ వాలా గో బ్యాక్ అంటూ పోరాటాలు చేస్తే వచ్చిన ఈ ముస్లిం సమాజాన్ని ప్రతి దానికి మీ రాజకీయం కోసం, మీ మత విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం మైనారిటీ అని చెప్పి మీరు ఈ విధంగా మాట్లాడతారా? అందుకోసమే నేను అడ్వకేట్ సాదిక్ షేక్ మీ ముందు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మన తెలంగాణ ఉద్యమకారులు ఏదైతే స్టాండ్ తీసుకుంటున్నారో ఆ అంశంలో మత పెద్దలు, మన రాజకీయ నాయకులు, సామాజిక పెద్దలందరం చర్చిస్తున్నాం. మేము ఈ Marwadi Go back అంశంలో ఎక్కడ కూడా ఎటువంటి వ్యాఖ్యలు కానీ స్టాండ్ కానీ తీసుకోలేదు. కాకపోతే ముస్లింలను మాత్రం ఈ విధంగా ఇందులో తెచ్చి బద్నాం చేసి పాకిస్తానీలు, రోహింగ్యాలు, బంగ్లాదేశీలు అనే అంశంతో ముడిపడితే మాత్రం ఈ ఉద్యమం గో బ్యాక్ మార్వాడి ఉద్యమం ఉందో ఇంకా తీవ్రతరంలో ఇంకొక రూపు తీసుకుని ఈ మైనారిటీలు, ఎస్టీ, ఎస్సీ, దళితులు, తెలంగాణ ఉద్యమకారులు, ప్రతి ఒక్కరు సాహిత్యకారులు ఏకమై మరి మీరు ఊహించనంత ఉవ్వెత్తున ఉద్యమం లేస్తుంది. దయచేసి మీ సమస్య ఏదైనా ఉంటే Marwadi Go back అని ఎందుకంటున్నారో మీరు గమనించవచ్చు. TV9 కానివ్వండి, ఎన్నో తెలుగు ఛానల్స్ లో కూడా ఈ Marwadi Go back ఉద్యమానికి పూర్తిగా వారు సహకారం వహిస్తూ ప్రతి బులెటిన్, ప్రతి న్యూస్ ని టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ఏదైతే TV9 లోనే అనుకుంటా, जहां ना पहुंचे रेलगाड़ी वहां पहुंचे बैलगाड़ी, जहां ना पहुंचे बैलगाड़ी वहां पहुंचे మార్వాడి అని చెప్పి కూడా వారు ఇటువంటి సామెతలు ఉన్నాయని చెప్పి టెలికాస్ట్ చేస్తూ ప్రజల్లో తీసుకెళ్తున్నారు. దయచేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను, మన భారతదేశం ఏదైతే ప్రజాస్వామ్యవాదం, లౌకికవాదం, రాజ్యాంగవాదం మీద నడుస్తుంది, మన మతతత్వ నార్త్ పోకడలను ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రంలో అది ఏ మార్వాడి కానీ, ఏ గుజరాతీ, రాజస్థానీ కానీ, ఎవరు తెచ్చినా కానీ మన తెలంగాణ కల్చర్ ను నాశనం చేస్తూ నార్త్ కల్చర్ ని తీసుకొని వచ్చి మతతత్వ పోకడలు చేస్తాం లేదా ఇంకేదైనా విభజించు పాలించు అనే సూత్రాన్ని మేము అమలు చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో ముస్లిం మైనార్టీలు కూడా దీన్ని స్వీకరించి దీనిపై మౌనం వహించే పరిస్థితి రాదు. ఉవ్వెత్తున మేము కూడా పోరాటంలో పాల్గొనాల్సి వస్తుంది. కావున ఈ Marwadi Go back అంశంలో మా ఏదైతే ఉద్యమకారులు, తెలంగాణ సాహిత్యకారులు ఉన్నారో, ఎంతమందిని అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ విడుదల చేయాలి, వారి మీద కేసులు రద్దు చేయాలి. మరియు ఈ ఉద్యమం ఏదైతే నడుస్తుందో దీన్ని సరైన పరిష్కారం ప్రభుత్వం చూపాలని, బీజేపీ కూడా రాజకీయాలు చేయడం, మతతత్వం చేయడం, ఏదైతే భారతదేశ సమస్యను ఇతర దేశాల సమస్యలతో, ఇతర దేశీయులతో జోడించి కుట్రలు చేయడం మానాలని మీ అందరి ముందు నేను ఈ అంశానికి ఒక విశ్లేషణ వివరణ ఇస్తూ, మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.